హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's kitchen. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వినాయకుడికి ఇష్టమైన జిల్లేడుకాయలు చేసి చూపిస్తానండి. వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లం, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండండి. కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసుకుని గ్రైండ్ చేసుకోండి, లేదా గ్రేటర్తో గ్రేట్ చేసుకోండి. బెల్లం కరిగి దగ్గర పడటానికి పది పదిహేను నిమిషాలు పడుతుందండి. బెల్లం కరిగి కొబ్బరి ఉడుకుతూ ఉన్నప్పుడు పావు స్పూన్ ఇలాచి వేసుకోండి. కొబ్బరి లౌజులాగా దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా దగ్గర పడగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారినాక ఇంకొంచెం గట్టి పడుతుందండి. దీన్ని ప్యాన్లోని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. పై పోత పిండి కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పుడు నీళ్లు పోసుకోండి. అందులో ఒక స్పూన్ బెల్లము, పావు స్పూను ఉప్పు, పావు స్పూన్ నెయ్యి వేసుకోండి. పై పూత పిండికి ఉప్పు వేయటం వలన చప్పదనం పోతుందండి. బెల్లం వేయటం వలన కొంచెం తీపిదనం వస్తుంది. నీళ్లు బాగా మరిగినాక స్టవ్ ఆఫ్ చేసి గిన్నె కింద పెట్టుకుని ఒక కప్పు బియ్య పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. పిండిని ఈ విధంగా కలుపుతూ ఉంటే ముద్దల్లా అయిపోతుందండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఇక్కడ అన్నీ నేను సమానంగా తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నానో ఆ కప్పుతోనే బెల్లం, బియ్య పిండి, నీళ్లు తీసుకున్నాను. కొబ్బరి మిశ్రమాన్ని ఉండలుగా చుట్టుకుందాము. మీకు ఉండలా రాకపోయినా కొబ్బరి మిశ్రమాన్ని పై పూతపిండిలో పెట్టుకుని రౌండ్గా కానీ జిల్లేడుకాయల్లా కానీ చుట్టుకోవచ్చు. నేను కొన్ని జిల్లేడుకాయల్లాగా, కొన్ని ఉండ్రాళ్ళలాగా రౌండ్గా చేశానండి. బియ్యపిండిని రెండు నిమిషాలు బాగా కలపండి. చేతికి నెయ్యి రాసుకొని కొబ్బరి ఉండ కంటే బియ్యపిండి ముద్ద ఎక్కువ తీసుకోండి. ముద్దను అరచేతి మీద పెట్టుకుని చపాతీలాగా ఒత్తుకోండి. దాని మధ్యలో కొబ్బరి ఉండ పెట్టి రౌండ్గా చుట్టుకోండి. ఇదే పిండిని కజ్జికాయల షేపులో, మోదుకల షేపులో, జిల్లేడుకాయల్లాగా, బాదంకాయ షేపులో, ఉండ్రాళ్ళలాగా ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. అన్నింటికీ చేసే విధానం ఇంతేనండి. ఇప్పుడు జిల్లేడుకాయలాగా ఒకటి ఒత్తి చూపిస్తానండి. పిండిని కవర్ చేసుకున్నాక చేత్తో పొడవుగా ఒత్తుకొని అరచేతిలో పెట్టుకొని స్మూత్గా చేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని చేస్తే బాగా వస్తాయి. అన్నీ రెడీ అయినాక వాటిని ఉడికించుకోవాలి. కుక్కర్లో పట్టే గిన్నె తీసుకుని దానికి నెయ్యి రాసుకోండి. ఇప్పుడు చేసుకున్న జిల్లేడుకాయల్ని అందులో పెట్టుకోండి. నేను చిన్న కుక్కర్లో ఆవిరి మీద ఉడికిస్తున్నానండి. కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్లు పోసి అందులో ఒక స్టాండ్ పెట్టాను. స్టాండ్ మీద గిన్నె పెట్టి కుక్కర్ మీద కూడా మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత కాకుండా మామూలు ప్లేట్ పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు పెద్ద మంట మీద, మూడు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించాలి. జిల్లేడుకాయలు వినాయకుడి నైవేద్యానికి రెడీ అయినాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఒకటి ఇప్పదీసి చూపిస్తానండి, ఎంత బాగా వచ్చినాయో తెలుస్తుంది. అందరూ వినాయక చవితి పండుగ సంతోషంగా చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you watching for my channel and your support to my channel.